కథాస్రవంతికి స్వాగతం. సమర్పిస్తున్నవారు మీ బాల్యమిత్రులు నానమ్మ, అమ్మమ్మ. నేటి కథ కాబూలీవాలా. బెంగాలీ మూలం రవీంద్రనాథ్ ఠాగూర్, అనువాదం పత్తిపాక మోహన్, ప్రచురించిన వారు నేషనల్ బుక్ ట్రస్ట్.
ఇక కథలోకి వెళ్దాం.
నా కూతురు మినీ వయస్సు ఐదు సంవత్సరాలు. తను ఎప్పుడూ ఏదో వాగుతూనే ఉంటుంది. మాట్లాడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేదు. ఏడాది పూర్తవుతుండగానే ఆమెకు మాటలు వచ్చాయి. అప్పటి నుంచి మెలకువగా ఉన్నంతసేపు ఒక్క క్షణం కూడా ఆమె నోరు ఊరుకోదు. చాలాసార్లు వాళ్ళ అమ్మ ఎక్కువగా మాట్లాడవద్దని తనను కోప్పడుతుంది, నోరు మూయించి కూర్చోబెడుతుంది. కానీ నేను అలా చేయలేను. నిజానికి మినీ మాట్లాడకుండా ఉంటే నాకు ఏమీ తోచదు. అందువల్ల మా ఇద్దరి మధ్య సంభాషణ ఎప్పుడూ కాస్త ఉత్సాహంగానే జరిగేది. పొద్దున్నే నేను నా నవలలోని పదిహేడో అధ్యాయం ప్రారంభించానో లేదో మినీ వచ్చి, నాన్నా చూడండి, రామ్ దయాల్ దర్బాన్ లేడు, అతను పిట్టను కాకి అంటున్నాడు, అతనికి ఏమీ తెలియదు కదూ అన్నది. ప్రపంచంలో ఎన్నో రకాల భాషలున్నాయి. వివిధ భాషల గురించి ఆమెకు చెబుతూ ఈ విభిన్నత్వాన్ని గురించి ఆమెకు నచ్చచెప్పాలని ప్రయత్నించేవాణ్ణి. ఆ లోపే ఆమె మాట మార్చేసి, చూడండి నాన్న, ఆకాశంలో ఏనుగు తన తొండంతో నీళ్లు చిమ్ముతుంది, అందుకే వర్షం కురుస్తుందని బోలా అంటున్నాడు. అమ్మో, బోలా ఎన్ని అబద్ధాలాడతాడో, ఏం వాగుతాడో, పొద్దస్తమానం అతను వాగుతూనే ఉంటాడు అన్నది. నేను అవును కాదు అనే లోపున తనే ఉన్నట్టుండి ఒక్కసారిగా, నాన్న, అమ్మ మీకేమవుతుంది అంటూ మరో ప్రశ్నను సంధించింది. మనస్సులోనే నేను మరదలవుతుంది అనుకుని వెంటనే, మినీ, నువ్వు బోలా ఆడుకోండి, నాకు కొంచెం పని ఉంది అన్నాను. అప్పుడు మినీ నా గదిలో రాతబల్ల వద్ద గదవకు రెండు చేతులు ఆనించి కూర్చుని ఉంది. గుడుగుడు గుంచం ఆడుతోంది. నా నవల పదిహేడవ అధ్యాయంలో ప్రతాపసింహుడు కాంచనమాలను తీసుకుని చీకటి రాత్రిలో బందిఖానాలోని ఎత్తైన కిటికీ నుండి కిందకు పారుతున్న నదిలోకి దూకుతున్నాడు. నా గది రోడ్డు పక్కనే ఉంది. అంతవరకు ఆడుకుంటున్న మినీ అకస్మాత్తుగా పరిగెత్తుకుంటూ కిటికీ వద్దకు వచ్చి పరుగెత్తి, కాబూలీవాలా, ఓ కాబూలీవాలా అని కేక వేసింది. మురికిగా వదులుగా ఉన్న బట్టలతో తలకు పాగా చుట్టి ఒక జోలె వేలాడేసుకుని చేతిలో ద్రాక్ష పళ్ళ పెట్టెలు పట్టుకొని ఒక పొడుగాటి కాబూలీవాలా నెమ్మది నెమ్మదిగా రోడ్డు మీద వెళ్తున్నాడు. అతన్ని చూసి నా కూతురు తన మనస్సులో ఏమనుకుందో చెప్పడం కష్టం.
తలపాగా జోలె రూపంలో మరో అపాయం రానున్నదని తెలిసి ఇక నా నవల ముందుకు సాగినట్టేననుకుని రాయడం ఆపేశాను. మినీ మాత్రం అతన్ని గట్టిగా పిలవసాగింది. మినీ కేక విని కాబూలీవాలా నవ్వుతూ మా ఇంటి వైపు రాసాగాడు. అది చూడగానే మినీ ఇంట్లోకి పరుగు తీసింది. మళ్ళీ కనిపిస్తే ఒట్టు. బహుశా ఆ కాబూలీవాలా జోలెలో తనలాంటి ఇద్దరు ముగ్గురు పిల్లలు తప్పకుండా ఉంటారని ఆమె మనసులో ఒక గుడ్డి నమ్మకం ఉండి ఉంటుంది. ఇటు కాబూలీవాలా వచ్చి నవ్వుతూ నాకు సలాం చేశాడు. అపాయంలో చిక్కుకున్న ప్రతాపసింహుడు కాంచనమాలలే నా మనసులో మెదులుతున్నారు. అయినప్పటికీ కాబూలీవాలను పిలిచి ఏమీ కొనకపోతే బాగుండదని ఏవో కొన్నాను. తరువాత అతనితో నాలుగు మాటలు కూడా జరిగాయి. అబ్దుర్ రెహమాన్, పిలిచే పేరు రహమత్ అనే పేరున్న ఈ కాబూలీవాలాతో రష్యన్ గురించి, ఆంగ్లేయుల గురించి, సరిహద్దు రక్షణ నీతి గురించి సంభాషణ జరిగింది. చివరకు వెళ్లే సమయంలో, బాబూ మీ పాప ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. మినీ భయం తొలగించడానికి తనను బయటకు పిలిపించాను. మినీ నా వెనకాల నక్కి కాబూలీవాలా ముఖం వంక, అతని జోలె వంక అనుమానంగా చూడసాగింది. కాబూలీవాలా జోలె నుండి కిస్మిస్లు, ఖర్జూరాలు తీసి ఇచ్చాడు. ఎంత బతిమాలినా మినీ వద్దంటే వద్దని ఏమీ తీసుకోలేదు. ఆమెలో ఇంకా భయం పోలేదు. నా మోకాళ్ళు పట్టుకుని వేలాడుతూనే ఉంది. వారి మొదటి పరిచయం ఆ విధంగా జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఉదయం నేనేదో పని మీద ఇంటి నుండి బయటకు వెళుతూ చూశాను. నా కూతురు తలుపు దగ్గర బెంచి మీద కూర్చొని ఆగకుండా ఏదో వాగుతూ ఉంది. కాబూలీవాలా ఆమె పాదాల వద్ద కూర్చొని నవ్వుతూ ఆమె చెప్పేదంతా ఎంతో శ్రద్ధగా వింటున్నాడు. మధ్య మధ్య వచ్చి రాని బెంగాలీలో తను కూడా ఏదో చెప్తున్నాడు. మినీకి తన ఐదు సంవత్సరాల జీవితంలో తండ్రి తప్ప ఇంత సహనంగా తన మాటలు వినే మనిషి ఇంకెవ్వరూ లేరు. ఆమె ఒడి నిండా కిస్మిస్లు, బాదం పప్పులు ఉన్నాయి. నేను కాబూలీవాలాతో తనకివన్నీ ఎందుకిచ్చావు, ఇంకెప్పుడు ఇవ్వకు అన్నాను. జేబులో నుండి ఒక అర్ధ రూపాయి తీసి అతనికి ఇచ్చాను. అతను కూడా ఏమీ అనకుండా ఆ అర్ధ రూపాయి తన జోలెలో వేసుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆ అర్ధ రూపాయి గురించి చాలా గొడవ జరుగుతుంది. మినీ వాళ్ళమ్మ ఆ అర్ధ రూపాయిని తన చేతిలోకి తీసుకొని, ఈ అర్ధ రూపాయి నీకెక్కడ దొరికింది అని మినీని గద్దించి అడుగుతోంది. కాబూలీవాలా ఇచ్చాడు అని చెప్పింది మినీ. వాళ్ళమ్మ, కాబూలీవాలా నుంచి నువ్వు అర్ధ రూపాయి ఎందుకు తీసుకున్నావు అంది. మినీ ఏడుపు ముఖం పెట్టి, నేను అడగలేదు, తనే ఇచ్చాడు అంది. ఈ వివాదంలోకి నేను వచ్చి మినీని రక్షించి బయటకు తీసుకువెళ్ళాను. తరువాత తెలిసింది కాబూలీవాలా రహమత్ మినీలకు అది రెండవ సమావేశం కాదని, ఈ మధ్య దాదాపు రోజు వచ్చి పిస్తా బాదం పప్పులు తాయిలంగా ఇచ్చి అతను మినీ చిన్నారి మనసులో చాలా చోటు సంపాదించుకున్నాడు.
ఆ ఇద్దరు మిత్రులు ఎప్పుడూ నవ్వుతూ పరిహాసంగా మాట్లాడుకునేవారు. రహ్మత్ని చూడగానే నా కుమార్తె నవ్వుతూ, కాబూలీవాలా, ఓ కాబూలీవాలా, నీ సంచిలో ఏముంది అని అడుగుతుంది. రహ్మత్ నవ్వుతూ ముక్కుతో మాట్లాడుతూ ఏనుగు అంటూ జవాబిస్తాడు. అవును, అతని జోలెలో నిజంగా ఏనుగు ఉండేదట. అతని సంతోషానికి రహస్యం అదేనట. అది మరీ పేచీలు పెట్టేది కాదట. కానీ మినీ కాబూలీవాలా, ఓ కాబూలీవాలా అంటూ నవ్వుతూ పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఆ ఇద్దరు మిత్రుల నవ్వులు పరిహాసాలు చూసి నాకు చాలా ఆనందం కలిగేది. పొద్దున్నే ఒక ముక్కుపచ్చలారని పాప, వయసు మళ్ళిన తాత, ఈ ఇద్దరి హాస్య సంభాషణలు వింటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉండేది. ఇద్దరి మధ్య ఎన్నో విషయాల మీద సంభాషణ జరుగుతుండేది. రహ్మత్ మినీతో, మున్నీ, నువ్వు అత్తవారింటికి ఎప్పుడూ వెళ్ళవా అని అడిగేవాడు. నిజానికి మా బెంగాలీ అమ్మాయిలకు బుద్ధి తెలిసి తెలియగానే అత్తవారిల్లు అనే పదంతో పరిచయం అయిపోతుంది. కానీ మేము కొద్దిగా నాగరికమైన వాళ్ళం. మా అమ్మాయికి అప్పుడే అత్తవారిల్లు గురించి చెప్పలేదు. అందువల్లనే ఆమె రహ్మత్ ప్రశ్నను సరిగా అర్థం చేసుకోలేదు. కానీ ప్రశ్న వేసినప్పుడు ఏదో ఒక జవాబు ఇవ్వకుండా ఉండే రకం కాదు మా మినీ. అదే అలవాటుతో అడిగింది, మరి అత్తవారింటికి నువ్వెప్పుడు వెళతావు? అప్పుడు రహ్మత్ మనసులో ఏ మామగారు మెదిలారో గాని నేను మామను పట్టుకుని బాగా కొడతాను అంటూ జవాబు చెప్పాడు. అది విని మినీ మామ అనే పేరున్న అపరిచిత ప్రాణి ప్రపంచం గురించి ఏదేదో ఊహించుకుంటూ కిలకిలా నవ్వసాగింది. అది చలికాలం ఉదయం పూట. పూర్వకాలం రాజులు మహారాజులు ఇతర దేశాలపై దండెత్తి వారిని జయించేందుకు ఈ సమయంలోనే బయలుదేరి వెళ్ళేవారు. నేను మాత్రం కలకత్తాను వదిలి ఎప్పుడూ బయటకు పోలేదు. అందువల్లనే ఏమో నా మనసు ఎప్పుడూ ప్రపంచమంతా తిరిగేది. నేను ఇల్లు కదలకుండా ఎప్పుడూ ఇంట్లోనే ఉండడం వల్ల ఓ మూలన పడినట్టుగా అనిపించేది. ఇతర ప్రాంతాలకు చెందిన వారిని చూసినా వారిని గురించి విన్నా నా మనస్సు కొండలు నదుల వెంట అలా పరుగులు తీసేది. ఆ ఆనందదాయక అనుభూతులు నా కలల్లో సాకారమై కనిపిస్తూ ఉండేవి. నాది సాదా సీదా స్వభావం. ఇంట్లోంచి బయటకు వెళితే కొండ విరిగి నెత్తిన పడ్డట్టు భావించేవాణ్ణి. అందువల్లనే ప్రతిరోజు పొద్దున లేవగానే నా గదిలో రాతబల్ల వద్ద కాబూలీవాలాతో మాట్లాడుతూ కూర్చోవడం నాకు ఎంతో సంబరంగా అనిపించేది. అతడు రోడ్డుకు రెండు వైపులా వ్యాపించి ఉన్న పెద్ద పెద్ద పర్వతాలు, శిఖరాలు, ఎర్రమట్టి గుట్టలు, అడవుల గురించి చెబుతుండేవాడు. లేదా ఎడారి ఒంటెలు, పాముల గురించి ప్రస్తావన తెచ్చేవాడు. కొన్నిసార్లు అతని మాటల్లో కొందరి చేతుల్లో తళతళా మెరిసే పిస్తోళ్లు ఉంటే మరికొన్నిసార్లు కత్తులు కటార్లు ఉండేవి. కాబూలీవాలా కొద్దిగా బెంగాలీ కలిసిన తన భాషలో మాట్లాడుతూ ఎన్నో విషయాలు చెబుతూ కాబూలీ దేశపు చిత్రాన్ని నా కళ్ళ ముందు చూపించేవాడు.
మరోవైపు మినీ వాళ్ళమ్మది ప్రతి విషయాన్ని భూతద్దంలో చూసి అనుమానించే మనస్తత్వం. రోడ్డుపైన ఎవరి మాటలు వినిపించినా వాళ్ళంతా నా మీదకు వచ్చి పడుతున్నారని భావించేది. ఈ ప్రపంచమంతా దొంగలు, దోపిడీదారులు, డాకులు, తాగుబోతులు, జూదరులతో నిండి ఉందని తలచేది. ఇన్ని ఏండ్లుగా ఈ భూమి మీద జీవిస్తూ ఇల్లు కుటుంబం కలిగి ఉన్నా తన మనసులోంచి ఇంకా అనుమానాలు మాత్రం తీరలేదు. కాబూలీవాలా రహ్మత్ను గురించి కూడా తన మనసులోంచి అనుమానాలు తొలగిపోలేదు. అతనిపై కొద్దిగా దృష్టి పెట్టమని నన్ను తరచూ హెచ్చరించేది కూడా. మీకు తెలియదా, ఎక్కడా పిల్లలు అపహరణకు గురి కావడం లేదా?